నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం వాగ్దానం అనే ఆత్మీయ కార్యక్రమానికి మనందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. చూడండి, ప్రభు మాటలతో మనం ఆస్వాదించినప్పుడు, ప్రభు మాటలు తీసుకున్నప్పుడు, ప్రభు మాటలు అంగీకరించినప్పుడు ఈ వాక్యం నీ హృదయంలో, నీ కుటుంబంలో గొప్ప కార్యములు జరిగిస్తుంది. ఎందుకంటే మాట తీసుకున్నావు కాబట్టి దేవుడు నీ ఇంట్లో కార్యం జరిగించక మానడు, అద్భుతం చేయకుండా ఉండడు, ఆశీర్వదించకుండా ఉండడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీకోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 28వ కీర్తన 9వ వచనం. నీ జనులను రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదించుము, వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, కాపరివై ఉద్ధరించు, వారికి తోడుగా ఉండు, వారిని కాపాడమని చూడండి భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. మన జీవితంలో ప్రభు మనకు తోడే ఉండాలి. ఆయన తోడుగా లేకపోతే మనం ఎక్కడికి వెళ్ళినా శ్రమ, ఎక్కడ ఏం చేసినా దుఃఖం, మరి ఏ పని ప్రారంభించినా మనం దాంట్లో నష్టము, కష్టము, దుఃఖము, వేదనలన్నీ కూడా అక్కడ ఉంటాయండి. దేవుడు మనకు తోడుగా ఉంటే, దేవుడు మనకు కాపరి ఉంటే మన అపాయములన్నీ తొలగించబడుతుంది. అన్ని విషయాల్లో ఘన విజయాన్ని నువ్వు పొందుతావు. ఆయన ఘన విజయం ఇస్తాడు, నీకు క్షేమం ఇస్తాడు, నీ మార్గములన్నింటినీ సరళం చేస్తాడు. చూడండి, దావీదుకు దేవుడు తోడు లేకపోతే గొల్యాతును హతమార్చేవాడు కాదు. అంత బలం దావీదుకి ఎక్కడిది? అది దైవ బలం. దేవుడు అతనికి బలం అనుగ్రహించాడు కాబట్టి దావీదును ఒక్క రాయితో కొట్టి పడేస్తాడండి. మనం అనుకుంటాం, నేను సొంతంగా చేశానండి, ఇది నా బలం అండి అంటాం చాలా మంది. కానీ దావీదుకు దేవుడు అనుగ్రహించాడు కాబట్టి గొల్యాతు ముందర ధైర్యంగా నిలబడ్డాడు, విజయం సాధించాడు. ఎందుకంటే దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు, కాపరిగా ఉన్నాడు, వెళ్ళిన చోటల్లా కాపాడుతున్నాడు. అందుకే గొల్యాతు ముందర అంత ధైర్యంగా నిలబడ్డానికి ఈ యొక్క దావీదుకు ధైర్యం ఏంటంటే, నాతో దేవుడు ఉన్నాడు, నాకు ముందు వెనక ఆయన ఆవరించున్నాడు కాబట్టి ఈ గొల్యాతు నన్నేం చేయగలడు. ఈరోజు నువ్వు సమస్యనే చూస్తున్నావు, నువ్వు ప్రాబ్లంనే చూస్తున్నావు, నీ యొక్క అప్పులే చూస్తున్నావు, నీ యొక్క ఆ కుటుంబంలో ఆ పోరాటాలే చూస్తున్నావు. కానీ యేసు వైపు చూస్తే, ఆయన నా కాపరిగా ఉన్నాడని నువ్వు గ్రహిస్తే ఈరోజు అన్ని విషయాల్లో నువ్వు కూడా ఘన విజయాలు పొందుతావు. నిన్ను కూడా ప్రభు దీవిస్తాడు, నీకు కూడా ఆ పోరాటాల మీద విజయం అనుగ్రహిస్తాడు. ఎలాగ జయించాలనో ఆయన నీకు మార్గం చూపిస్తాడు, జ్ఞానం అనుగ్రహిస్తాడు.
ఎలాగ వెళ్ళాలనో ఆయనే నీకు చెప్తాడు. ఎప్పుడు ఆయన నీకు తోడుగా ఉన్నాడని గ్రహిస్తే. దావీదు గ్రహించాడు కాబట్టి ధైర్యంగా నిలబడ్డాడు. ఈరోజు నువ్వు ధైర్యంగా నిలబడు, ఎందుకంటే ప్రభు నీతో ఉన్నాడు, నిన్ను ఆవరించున్నాడు, నీతో నీ కుటుంబంలో నివాసం చేస్తున్నాడు. కాబట్టి ఏ దానికి భయపడకు, అధైర్యపడకు, చింతపడకు, దిగులు నొందకు. ఎందుకంటే ప్రభు నీకు వాగ్దానం చేశాడు, సదాకాలం నీతో కూడా ఉన్నాను. ఈరోజు ఒక్కటే ఒక మంచి తీర్మానం తీసుకో, నువ్వు నాతో ఉన్నావయ్యా, నా ఈ శ్రమ నన్ను ఏం చేయలేదు, ఈ శోధన నన్ను ఏం చేయలేదు, ఈ అప్పులు నన్ను ఏం చేయలేదని ఒక మంచి తీర్మానం తీసుకో, గ్రహించు. దేవుడు దావీదుకి ఇచ్చిన విజయాన్ని ప్రభు నీకు కూడా అనుగ్రహించబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, ఈ మాట పట్టుకొని నమ్ము, దేవుడు నీకు కూడా ఘన విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రభు ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలకు కాపరివై వారిని ఉద్ధరించు నాయన. వారికి తోడుగా ఉండండి, తోడుగా ఉన్నాని గ్రహింపు ప్రతి ఒక్కరికి దయచేయండి. దావీదుకి ఇచ్చిన ఘన విజయాన్ని ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. ఈరోజు ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. మీ బిడ్డల చుట్టూ ప్రాకారమై ఉండండి. నెమ్మది లేని వారికి నెమ్మది, సమాధానం లేని వారికి సమాధానం, మరి రోగంలో ఉన్న వారికి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. కృంగిన ప్రతి వారిని లేవనెత్తండి, బలహీనతలున్న ప్రతి వారిని బలపరచండి. ప్రతి కుటుంబంలో క్షేమం, ప్రతి కుటుంబంలో వెలుగు, ప్రతి కుటుంబానికి రక్షణ కలిగించమని ప్రార్థిస్తున్నా. నీ బిడ్డలు చేస్తున్న ప్రతి పని బాటలో తోడుగా ఉండి ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. ప్రతి బిడ్డలకు సంతోషం, ఆనందం కలుగజేసి నిత్యము నీ జీవ మార్గంలో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.